Hello guys, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయులందరికీ నా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నేను ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులకి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మనకి తల్లిదండ్రులు నువ్వు చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, లాయర్ అవ్వాలి, లేకపోతే పోలీస్ అవ్వాలి, లేకపోతే నర్స్ అవ్వాలి, లేకపోతే ఒక రాజకీయ నాయకుడు అవ్వాలి, లేకపోతే ఒక యాక్టర్ అవ్వాలి, ఒక డైరెక్టర్ అవ్వాలి అని అంటారు తప్ప పిల్లలకి ఏమి ఇష్టమో తెలుసుకోకుండా వాళ్ళకి నచ్చిన విధంగా కాకుండా తల్లిదండ్రులకి నచ్చిన విధంగా నువ్వు ఇదే అవ్వు అని ఒక మైండ్లో ఫిక్స్ చేయడం వల్ల వాళ్ళకి ఎక్కువ ప్రెషర్ పెరిగిపోయి బాగా డిప్రెస్ అయ్యి బాగా యాంగ్జైటీ, బాగా స్ట్రెస్ తీసుకుని మన అమ్మా నాన్న కోసమే చదవాలి, మనకంటూ ఏమీ లేదు అని మైండ్లో అదొక థాట్ అనేది పెట్టుకుని ఇంకా అలాగ మిషన్స్ లాగా తయారవడం వల్ల అది చివరికి చాలా దారుణమైన పరిస్థితులు అనేవి నెలకొంటున్నాయి. కాకపోతే నేను అవి చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే పిల్లలు మానసిక పరివర్తన, శారీరక ఆరోగ్యం అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఏదైనా చేయగలరు. అంటే నేను చాలామంది టీచర్ని చూశాను. చదువు అంటే చదువే కాదు, చదువు, ఆటలు, పాటలు, సంగీతం, నృత్యం అన్నీ కూడా నేర్పిస్తారంటారు. బట్ ఇప్పుడున్న ప్రస్తుతం నేటి సమాజంలో ఇటువంటివి అనేవి కనుమరుగైపోయినాయి. ఎక్కువ చదువు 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 తప్ప ఏమీ పిల్లలకి ఆటలు కానీ పాటలు కానీ లేవు. కాబట్టి తల్లిదండ్రులు కూడా, తల్లిదండ్రులందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, మీ అందరికీ పిల్లలకి ఏం కావాలో.